అనేది మాకు టార్గెట్ ఇస్తున్నారు.
ఉమ్.
టార్గెట్ ఇచ్చేటప్పటికి మన జీతం కూడా వాళ్ళే ఇవ్వాలి కదా. జీతం అడుగుతేనేమో మాకు సంబంధం లేదంటారు, కమిషనర్ని అడిగితే మీరు మా వాళ్ళు కాదంటారు, పీడీని అడిగితే అమ్మ పైనుండి రావాలి అంటది.
ఉమ్.
మరి మేము ఎవరిని అడగాలి? ఎండీని అడగాలి. ఎండీ దగ్గర పోతే పర్మిషన్ ఇయ్యేది, మరి ఎవరిని అడగాలి?
ఉమ్.
అందుకనే మేమేం చేసినాం, మొన్న ప్రజావాణికి వెళ్ళినామండి.
ఉమ్.
ఆరు నెలలు అవుతుంది ఇప్పుడు మా జీతాలు రాక. ఆరు నెలల బట్టి జీతాలు లేకుండా పనిచేసేవాడు టార్గెట్ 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 అని ఈ రోజున ఉల్లాస్ యాప్ అని ఒకటి వచ్చిందండి.
ఏం టార్గెట్? ఉమ్.
అది ఎవరు చేయాలి? అది జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్ చేసారు అంటారు. మాకు సంబంధం లేదు ఉల్లాస్ యాప్. మేము ఏం పని చేయాలనేది ఫస్ట్ మాకు మాకు అవగాహన ఉండాలి. మేమేం చేయాలి సంఘంలో? ఇప్పుడు మాకు ఏ ఎన్నైతే మా సమైక్యల సంఘాలు ఉన్నాయో వారికి మీటింగ్ పెడుతూ పొదుపు వాళ్ళ పొదుపు కట్టించుకుంటూ, బ్యాంకు లింకేజీలు ఇప్పించుకుంటూ, శ్రీనిధి రుణాలు ఇప్పించుకుంటూ, రికవర్ చేయించుకుంటూ వాళ్ళకు ప్రభుత్వ పథకాలు ఏమన్నా ఉంటే ప్రజల్లోకి అందే విధంగా మనం చూడడం మన బాధ్యత.
ఉమ్.
కానీ మేము ఇది చేస్తలేమండి. ఇది మొత్తం సంఘాల పని ఇవన్నీ పక్క పెట్టించి మొత్తం ప్రభుత్వం నుండి ఏ పనులు అయితే వస్తున్నాయో, మన తడి చెత్త పొడి చెత్త మున్సిపల్ నుండి వస్తుంది, అది మాకే చెప్తారు.
ఉమ్.
ఆ తర్వాత చెట్ల పంపిణీ అది మాకే చెప్తారు.
ఉమ్.
చెట్లు నాటుకోవాలన్నా మేమే వేయాలి, చెట్లు పంప పంపించాలన్నా మేమే పంచాలి. అంటే ప్రతి విషయాన్ని గవర్నమెంట్ నిధులు వాళ్ళు వాడుకొని, గవర్నమెంట్ నిధులు వాళ్ళు ఉంచుకొని మిమ్మల్ని ఫ్రీగా సర్వీస్ చేయించుకుంటున్నారు.
ఈ సంఘాల పనులు కాకుండా ఎక్స్ట్రా పనులు ఏదో చేస్తారు ఏమైనా మీకు ఏమైనా బోనస్ లాగా ఏమైనా కమిషన్ కానీ ఏమైనా ఇక ఎక్కిస్ట్ జరుగుతుందా?
మాకు ఎలాంటి రూపాయి ఇయ్యరండి, ఇప్పటి వరకు ఎలాంటిది ఇయ్యరండి. అంతెందుకండి, కులగణకు పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పారు కులగణన సర్వే. ఏది మన ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీకు ఒక్కొక్క యూనిటర్కి పదివేల రూపాయలని మా ఆర్పీలు అందరం అండి, ఇక్కడున్న రెండు వందల యాభై ఏడు మంది మేము జిల్లాలో ఉన్న వాళ్ళందరం పార్టిసిపేట్ చేసినాం.
అవునా, కుల సర్వే జరిగింది.
మేము కాకుండా మా మహిళా సంఘ అధ్యక్షులు కానివ్వండి, యాక్టివ్ చదువుకున్న డిగ్రీ వాళ్ళను కూడా మేము ఇన్వాల్వ్ చేసినాం. వాళ్ళకి ఇప్పటి వరకు ఒక రూపాయి ఇవ్వలేదు. వేరే జిల్లాలో వచ్చినాయి పదివేలు, రూపాయి కూడా ఇవ్వలే.
ఒకళ్ళకి ఎంత అక్క పర్లే మీకు. మీరు ఈ మాట మీరు రాజేష్ ఒక రాజేష్ నేను చెప్తా. ఇదే boduppalలో మూడు వందల మంది మహిళలు సేమ్ మీలాగానే సర్వే చేసారు, కుల సర్వే జరిగింది. మీ ఎవరైతే మీరు తీసుకుపోయారో ఆన్లైన్ జీతం ఆన్లైన్ పడ్డది, పది పదివేలు పదివేలు పడ్డాయి. ఈ కష్టపడ్డ ఆడపిల్ల మాత్రం ఎవరు రాలే. మొన్న వచ్చిన boduppal municipality commissioner madam ఆమె మహిళ కాబట్టి మేము మేము దాన్ని స్టోరీ చేసినాము. మా లైవ్లకు చాలా మంది వచ్చారు, ఇరవై ముప్పై మంది మాట్లాడితే రెండు నెలలకు మూడు నెలలు అందరికీ మూడు వందల మందికి అందరికీ పడ్డాయి. అది మా ఛానల్ ద్వారా పడ్డాయి దానికి అందరికీ.
ఇప్పుడు అండి మీ అన్న మేము సంతోషపడతాం. ఇప్పుడు ఇప్పుడు మీ కేకే ఛానల్ ద్వారా మాకు పదివేలు పడ్డాయి అనుకో, మేము ధన్యులమే.
మీరు boduppalలో ఇప్పుడు ఎవరైనా పరిచయం ఉంటే అడుగురి, ఆరు పిల్లల సంఘాలు ఫోన్ చేయరు, ఈ కులసర్వే డబ్బులు వచ్చినాయి అంటే అందరూ వచ్చినాయని చెప్తారు.
ఇప్పుడు మా మాకు ఇక్కడ కరీంనగర్లో ఈ మా జిల్లా మొత్తంలో మా జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు మాకున్న మహిళనే. ఇప్పుడు మా మాకు ప్రజెంట్ ఇప్పుడు మొన్న రీసెంట్గా వన్ వీక్ కింద వచ్చిన పీడీ కూడా మాకు మెప్మా మహిళనే. కానీ మా పరిస్థితి మాకున్న సీఓలు కూడా మహిళలే, జెంట్స్ ఒక్కరే ఉంటారు, ఎక్కువ ఉండరు. కానీ మాకున్న పరిస్థితి మొన్నటిదాకా మా మున్సిపల్ కమిషనర్ కూడా మహిళనే ఉండిపోయింది. ఇప్పుడు ప్రభుదేశాయ్ గారు వచ్చారు. మాకు పనులు ఎట్లుంటారు ఎరికైనా కత్తి మీద సాములాగా ఇప్పుడే ఫోన్ చేస్తారు, రేపు పొద్దున వరకే పని కావాలి, ఏడు గంటల వరకే అయిపోవాలి పని అంటారు. ఎట్లయితుంది అన్న అది పని? మీ మనుషులమా రోబోలమా? అసలు మాకే అర్థమవుతలేదు మీ మనుషులమా? టార్గెట్ ఇస్తారు. ఇప్పుడు మాకు ప్రొసీడింగ్ లేదు,
వీళ్ళకంత జీతం లేదు అక్క. సరే ఇప్పుడు వీళ్ళకు ఇరవై వేలు పదిహేను వేలు జీతం ఉందంటే చేస్తారు కావచ్చు. ఈ ఆరు వేలలో ఎన్ని పనులు ఎట్లా చేస్తారండి?
ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి కోసం ఎన్ని కండిషన్లు తెలుసా? ఇవన్నీ పనులు చేపించుకుంటారా? ఇవన్నీ అందులో ఏముండవు మనకు రాసేదానిలా. మళ్ళీ వర్క్ డన్ ఒకటి ఉంటది. ఆ వర్క్ డన్లా మనకు వచ్చే వీళ్ళు పెట్టే గ్రేడింగ్ అనేస్తారండి. సిఓస్ మా పైన ఉన్న మేడమ్స్ గ్రేడింగ్ అనేస్తారు. ఈ వరకు ఆ గ్రేడింగ్స్ ఏమి ఉండవు. మీరు ఎన్ని కొత్త సంఘాలు చేసిండ్రు, మీరు ఎన్ని సిహెచ్జి గ్రూపులు చేసిండ్రు, మీరు ఎంత ఎన్ని బ్యాంక్ లింకేజ్ ఇప్పించిర్రు, మీరు ఎంత రికవరీ చేసిర్రు, శ్రీనిధి లోన్ టార్గెట్ ఎంత, బ్యాంక్ లింకేజ్ టార్గెట్ ఎంత, గివిటికే గ్రేడింగ్. ఇప్పుడు మేము చేసిన పనులన్నీ ఉన్నాయి చూసినావా, అవన్నీ మున్సిపల్ కిందకున్నాం, మెప్మా కిందకి వెళ్ళిపోతాయి. అది సిఓల కిందకున్నాం, కమిషనర్ కిందకి వెళ్ళిపోతాయి.
ఇవి సంఘాల కష్టాలా ఆర్పీల కష్టాలా?
ఇవి ఆర్పీల కష్టాలే.
మీరు చెప్పేదంతా ఓకే, ఈ కరీంనగర్ జిల్లాలో ఎంతమంది ఉన్నారు?
అంత ఆర్పీల కష్టాలే. సంఘాలకు ఏం సంబంధం ఉండదు.
ఈ సిటీలో ఎంతమంది ఉన్నారు ఆర్పీలు?
ఈ సిటీలో నూట యాభై ఏడు మంది ఉంటాం. నూట యాభై ఏడు రీసెంట్ గా మాకు
ఈ నూట నూట యాభై మందికి మీరేనా హెడ్? మీరే.
మేమే.
నూట యాభై మందికి ఆర్పీలకు మీరే హెడ్?
అవును అవును.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కొన్ని మెజుడు కూడా కలిసినాయి మాకు. వాటితో కలుసుకుంటే నూట డెబ్బై దాకా మేము ఉన్నాం ఇక్కడ టౌన్ లో. టౌన్ లో నూట డెబ్బై మంది ఉంటే మా పరిస్థితి ఎట్లా అంటే, ఈ ఆరు వేల జీతం వచ్చిన తర్వాత నువ్వు మొన్న రాలే, నిన్న రాలే, అవతల మొన్న రాలే అని జీతాలు ఆపుతారు. తర్వాత ఏ ఏ ఒక్క సభ్యురాలు శ్రీనిధి కట్టకపోయినా కూడా మా జీతమే కోత. అట్లా కూడా జీతాలు ఇస్తలేరు ఆర్పీలకి. అంటే సంఘ సభ్యులు తప్పు చేసినా ఆర్పీఏ బలి, మా పై అధికారులు తప్పు చేసినా ఆర్పీఏ బలి, మేము తప్పు చేసినా మేమే బలి. అంటే మా పరిస్థితి ఏంటంటే అసలు మేము ఎవరికి చెప్పుకున్నా కూడా మాకు అర్థం కావట్లేదు ఈ ముచ్చట్లన్నీ.
మరి మీరు నూట యాభై మంది కలిసి రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం ఆఫీస్ ఉంటుంది, వాళ్ళు ఒకసారి మీరు పర్మిషన్ తీసుకు వెళ్ళిపోయారు మీరు.
అవును, మేము ఆల్రెడీ సీఎం కలిసామండి మా జీతం పెంచాలని. ఓన్లీ మా రాష్ట్ర కమిటీ తరఫున ఇప్పుడున్న గవర్నమెంట్కే కలిసామండి.
సరే, గత గవర్నమెంట్ అంటే అయిపోయింది అనుకోరి, గవర్నమెంట్ అయితే మీరు కలిసారు కదా.
ఇప్పుడున్న గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని కలిసాము. కలిస్తే ఆయన ఏం చేసిండో, ఏ నెలల జీతం రాలేదంటే ఆరు నెలలే రిలీజ్ చేయించిండు. అది కూడా ఆయన ఎట్లా అంటే అసలు ఇక మా మా అనర్థం అని వాస్తవంగా ఆయనకున్న బాధలు ఏంటో మాకు తెలియదు, కానీ ఆరు నెలలు ఇచ్చిండంటే కదా ఇట్లా ఇట్లా పడేసిండు ఆ ఫైల్ ఇస్తే ఏం లాభం? పట్టించుకున్న వాళ్ళు అయితే మాకు ఇట్లుంటుందా? కనీసానికి మినిమం ఇరవై ఆరు వేల డిమాండ్ పెడితే పదివేలైనా మాకు ఇవ్వచ్చండి మేము చేసే పనులకి. ఒక్కొక్క మహిళ ఇప్పటికీ ఒంటరి స్త్రీలు ఎక్కువ ఉంటారు మా రిసోర్స్ పర్సన్ వల్ల. ఒంటరి స్త్రీ ఎట్లా బతకాలి ఆరు నెలల దాకా జీతం చేయకపోతే?
ఒంటరి స్త్రీ అంటే ఆ పిల్లలు ఉంటారు కదా.
భర్త లేని వాళ్ళే ఉంటారు ఎక్కువ, పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎట్లా బతకాలి?
అదే అదే
పిల్లల పోషణ ఎట్లా, వాళ్ళ పిల్లలు ఎట్లా చదివించుకోవాలి, వాళ్ళకి ఎట్లా జీవనం గడవాలి, ఆరు నెలల దాకా ఎట్లా ఉండాలి? ఒక్కొక్క మంత్రి ఒక మంత్రికి ఇచ్చామండి, ఒక మంత్రి ఎగతాళి ఏమన్నాడు తెలుసా? అవమ్మా ఆరు నెలల దాకా ఆ ఎట్లా బతుకుతున్నారు ఆ టిప్స్ నాకు చెప్పండి అంటాడు ఎగతాళిగా మమ్మల్ని. అంటే మాతో పోల్చుకుంటారా అండి మంత్రులు కూడా?
అదే సెక్షన్
అదేంటో మాకు అర్థం కాలేదండి.
అదేం క్వశ్చన్ అది?
అంటే మాకేమన్నా లంచాలు వస్తాయి అనుకుంటున్నారా, మాకేమన్నా ఎక్కడ నష్టాయి అనుకుంటున్నారా?
ఇప్పుడు ఈ ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఉందా ఏమన్నా?
అది మాకు అర్థం కాలేదు. పెద్దవాళ్ళు కదా, మేము ఎదిరించి మాట్లాడలేము కదా.
ఒక మహిళ ద్వారా మాట్లాడే కాదు కదా.
పద్ధతి అదేనా? ఒక మంత్రి ఆ టిప్స్ ఏంటో మాకు చెప్పు అంటే మేము ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి చెప్పండి? ఇప్పుడున్న మంత్రులు అట్లా మాట్లాడిందంటే మంత్రుల దగ్గరికి ఏం పొమ్మంటారండి? ఎన్నిసార్లు పోవాలి? ఇప్పుడున్న మంత్రుల తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి మంత్రికి రెండు రెండు సార్లు లెటర్ ఇచ్చినాం. ఒక్కొక్క మంత్రి అయితే ఐదారు సార్లు కూడా లెటర్ ఇచ్చిన. మా స్థానికంగా ఉన్న పొన్నం ప్రభాకర్ గారికి కూడా మేము రెండు మూడు సార్లు మంత్రి ఇచ్చాం,
ఏమంటున్నారు పొన్నం ప్రభాకర్?
వినతి పత్రం ఇచ్చామండి. అక్క చేస్తాము, ఓకే, గంతే, ఇక ఏం లేదు, ఫైల్ ముందు వేయలేదు, ఆ సబ్జెక్ట్ నాది కాదు,
ఫైల్ ముందు పోదు. మరి వాళ్ళు
సీఎం దగ్గర ఉంది, రేవంత్ రెడ్డి దగ్గర.
ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు అంతా మేము అందరు కావాలి.
అప్పుడు మాత్రమే ఆర్పీలు కావాలి, సపోర్ట్ చేయాలి, జనాన్ని తోలుక రావాలి, మోబిలైజేషన్ చేయాలి, ప్రతి మీటింగ్ సక్సెస్ చేయాలి. మీరు మాత్రం ఆ మురికలో సాగండి.
అప్పుడు ఆ ఎలక్షన్ టైంలో అంతా ఆడబిడ్డలు, నా అన్నలు, నా చెల్లెలు, నా అక్కలు, అక్క చెల్లెలు, నా అక్కలు, అమ్మలు అందరూ.
అందరూ అప్పుడు అప్పుడు ఓటే కావాలి కదండి, ఓటక్కు కదా, ఓటక్కు కోసం
ఇప్పుడు ఈ రకం కష్టపడతారు కాబట్టి పట్టించుకుంటలేరు.
ఎవరు అవసరం లేదు ఇప్పుడు. ఇప్పుడు అంతే, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడనియండి, మళ్ళీ బిఎల్ఓ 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 సర్వే అని మొత్తం ఒక్కొక్క ఆర్పీని మొత్తం రాకేష్ పెట్టుడే.
చివరి ఏమి చివరే మీకు ఏం కావాలనుకుంటారు? మామూలు మీ ఇప్పుడు ఇన్ని మాట్లాడారు కదా, లాస్ట్కి ఒక రాష్ట్ర అధ్యక్షుల అధ్యక్షులు మీరు ఏం చెప్తారు ఫైనల్గా అసలు ఏం కావాలనుకుంటున్నారు?
నా మాకు ఒకటేనండి, మాకు వన్ సిక్స్టీ ఫోర్ జీవో సవరణ చేసి ప్రభుత్వం నుండి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి మాకు గౌరవ వేతనం ఇవ్వాలనేది ప్రధాన డిమాండ్ అండి. రెండోది, మాకు ప్రతి నెల ఒకటో తారీఖు వరకు మాకు మా ఖాతాలలో, మాకు స్వయంగా మా సొంత ఖాతాలో వేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే సమైక్యలో వచ్చి వాళ్ళు పీడీ లాగిన్కి వచ్చి, పీడీ నుండి సమైక్యకి వచ్చి, సమైక్య నుండి మాకు వచ్చే వరకు ఈ వచ్చిన జీతం కూడా మేము తీసుకోవడానికి ఇప్పుడు నెల ఇప్పుడు రిలీజ్ అయ్యి ఇరవై ప్రజెంట్ మనం మూడు నెలలు రిలీజ్ అయిందండి. ఇప్పుడు పది ఇరవై రోజులు అవుతుందండి రిలీజ్ అయ్యి, ఇప్పటి వరకు కూడా మాకు రాలేదు. మా అంటే మా మా సమైక్య ఖాతాకే రాలేదు, ఇంకా మాకు ఎప్పుడు వస్తుందండి? అంటే మా పరిస్థితి ఏంది అనేది దీన్ని రెండో పాయింట్.
అదే
మూడోది, మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైన డ్రెస్ కోడ్ ఇవ్వాలని, మాకు మాకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తిరిగి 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 మా మా జీవితం అంతా ఇలానే
మీకు మెడిక్లీన్ కూడా విషయంలో ఒక కార్డు కూడా జీవో పాస్ కావాలి.
జీవో పాస్ కావాలని, మాకు ఆరోగ్య భద్రత సపరేట్ గా ఇప్పుడు మహిళా సంఘాలకు ఉన్న ఇన్సూరెన్స్ కాకుండా మాకు ఒక రిసోర్స్ పర్సన్ గా మాకు ఒకటి సపరేట్ గా హెల్త్ కార్డు కావాలనేది మా ఉద్దేశం అండి. ఒకటి.
Thank you.
Thank you అండి.
చూసాం కదా ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షురాలు వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు ఆర్పీగా ఆర్పీగా బాధలు చెప్పింది. రాష్ట్ర అధ్యక్షులాగా ఆమె ఆ.